కార్తీక మాసం మొదలైంది. ఎక్కడ చూసినా కూడా అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాల ధరించిన స్వాములు మనకి కనిపిస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి మాల ఎందుకు ధరిస్తూ ఉంటారు, అసలు ఈ అయ్యప్ప స్వామి గురించిన అనేక విషయాలు చాలామందికి తెలియదు. సో ఆ విషయాలను మనకు సవివరంగా వివరించటానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్ఞానరత్న, అలాగే ప్రవచనకర్త డాక్టర్ విద్వాన్ అమరవాది శేషయ్య గారు మన Bhakthi Chaithanyam స్టూడియోకి విచ్చేశారు. ఆయన అడిగి అనేక విషయాలను మనం కూలంకుషంగా తెలుసుకుందాం. నమస్తే సార్.
చాలా సంతోషం నాన్న, అద్భుతంగా చెప్పావు. Bhakthi Chaithanyam ప్రేక్షకులకు శుభాభినందనలు. శ్రీల సొబగుగాంచు చెల్వారు ధరణిలో ఎవని కరుణ సిద్ధులెసగుచుండు అటిదేవుదలచి అత్యంతునాత్మలో విఘ్నరాజు గొలువ విఘ్నమున్నే. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
గురుగారు, అయ్యప్ప సీజన్ వచ్చేసింది. చాలామంది భక్తులు మాల ధరించి వెళ్తూ ఉంటారు శబరిమలకి. కానీ అయ్యప్ప స్వామి గురించిన చాలా విషయాలు చాలామందికి తెలియదు. సో వాటన్నింటినీ మీరు మాకు వివరించాలి ఈరోజు. అలాగే గురుగారు, హరిహరాత్మజుడు అంటారు. అసలు అయ్యప్పకు ఆ పేరు ఎలా వచ్చింది, ఆయన పూర్వజన్మ వృత్తాంతం, ఇవన్నీ కూడా మీరు మాకు వివరించాలి.
తప్పకుండా నాన్న, అద్భుతమైన ప్రశ్న వేసావు బంగారు. మామూలుగా చాలామందికి తెలియని విషయం, అయ్యప్ప యొక్క విశేషాల్లో కేవలం మాల ధరించడం, గురుస్వామి ద్వారా పూజలు చేసుకోవడం, అలాగే ఇరుముడి కట్టుకోవడం, వారి దర్శనానికి వెళ్ళడం, 48 రోజులు మండలయాత్ర అనేటువంటి విషయాలపైనే ఉంటారు. కానీ నాన్న, వారి యొక్క పూర్వజన్మ ఏమిటి అనేటువంటి విషయాలు, భూలోకానికి రావడానికి గల కారణాలు అని అనేకాలు ఉన్నాయి. మీరు అడిగిన ప్రశ్నలో ఎప్పుడైతే దేవదానవులు అమృతాన్ని, పాలసముద్రంను అమృతం కోసం వాసుకి అనేటువంటి సర్పంను తాడుగా మందరగిరి పర్వతాన్ని కవ్వముగా చేసుకొని చిలికినప్పుడు మొట్టమొదటగా తనిసిరే వేల్పులు దది రత్నముల చేత వెరచిరే ఘోర కాకోల విషము చేత విడచిరే యత్నమమృతంబు వడముదనుక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు. వారు సముద్రాన్ని, పాలసముద్రాన్ని చిలికే సమయంలో మొదట రత్నాలు వచ్చాయట. ఇక మనకు రత్నాలు వచ్చాయి చాలులే అనుకోలేదట. తిరిగి చిలుకుతుంటే భయంకరమైన హాలాహల విషం వచ్చింది. అమ్మో, ఈ విషయం మనం తట్టుకోలేమని వదిలేసిపోదామని భయపడతారంటే అది ఈశ్వర సంకల్పం తీసుకోలేదు. అలా వాళ్ళు కోరిన కోరిక అమృతం కోసం. ఆ విధంగా చివరికి అమృతం వచ్చేంత వరకు నిశ్చితార్థంబు వదలరు నిపుణమతో అని ఏనుగ లక్ష్మణ కవి సుభాషితాలు చెప్తాడు. వారు అనుకున్న విధంగా అమృతం వచ్చింది. అటువంటి అమృత భాండాన్ని దేవతలందరికీ కూడా పంచడం కోసం మహావిష్ణువు మోహిని అవతారాన్ని పొందుతాడు. అటువంటి మోహిని అవతారాల్లో ఆ దేవతలందరికీ కూడా అమృతం పంచిచ్చే సమయంలో, ఆ సమయంలో ఈశ్వరుడు అతని యొక్క అందచందాలు చూసి మనసులో ఒక సంకల్పం కలిగింది. ఆ సమయంలో ఈ అమృతాన్నంతా పంచిచ్చిన తర్వాత అతని హావభావాలలో మానసికమైన భావాన్ని ఈశ్వరుడు మనసులో అనుకుంటే, వారిరువురి యొక్క సంకల్పంలో ఆ మోహిని అవతారాన్ని పొందిన విష్ణువు ఈ యొక్క శివుడి యొక్క దేవతలంతా సంకల్పంలోనే చాలు. ఆ సంకల్పం నుంచి పుట్టినటువంటి ఒక పసి బాలుడు. ఎప్పుడైతే ఈ బాలుడు పుట్టాడో మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు అతన్ని చూసి ఆనందపడతాడు. చూసి, నాన్న, ఆయన తల్లి, ఈయనేమో తండ్రి అయ్యప్ప శివుడు, ఆయన అప్ప ఈయన అయ్య. అప్ప అది మరొక కథ, మరొకటి అసలు విషయం తర్వాత వస్తుంది. అయ్యప్ప ఎప్పుడైతే ఆ బాలుడు పుట్టాడో వెంటనే అతనికి ధర్మశాస్త్రాన్ని ఆశీర్వాదం చేసి విష్ణువు వైకుంఠానికి వెళ్ళిపోతాడు. నీవు ధర్మశాస్త్ర ఏ విధంగా కృష్ణ భగవానుడు పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మాన్ని నెలకొల్పడం కోసం భూలోకములో నేను పుడతాను అవతార పురుషుడు, సంపూర్ణ అవతార పురుషుడు శ్రీకృష్ణుడు. ఆ వారు చెప్పినట్టుగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ, ఆ విధంగా విష్ణువు ధర్మాన్ని నెలకొల్పడం కోసమే ధర్మాన్ని శాసించేవాడిగా ధర్మశాస్త్రగా నీవు ఉండు అని ఆశీర్వాదం చేసి వెళ్ళిపోతాడు.
అప్పుడు ఇక లోకాలోకాల్లో ఉండే 14 లోకాలకి చతుర్దశ భువనాలకు అధిపతి అయిన వాడు దేవాతి దేవుడు మహాదేవుడు సాంబశివుడు. కాబట్టి వారేం చేస్తాడు, నీవు భూతనాథుడివి. భూతం అంటే ప్రాణం. ఈ అనేకమైన ప్రాణులకు రక్షణగా నీవు భూతనాథుడు అని చెప్పి ఆ పసిబాలుడిని కైలాసానికి తీసుకెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి కూడా చూసి ఆనందపడుతుంది. ఇలా పెరిగి పెద్దవాడైతుంటే అతనికి సోదరులైనటువంటి వాళ్ళు వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి. ఆ సుబ్రహ్మణ్య స్వామి కూడా గజాన్ని ఒకటి బహుకరిస్తాడు, గజవాహనుడు. అలా ఆ సమయంలో ఈ ధర్మశాస్త్ర ఈ యొక్క అద్భుతమైనటువంటి భూతనాథుడిగా పేరు పొందిన అతనికి పెరిగి పెద్దవాడైతే సత్యవ్రతుడు అనేటువంటి ఒక కుమారుడు కూడా కలుగుతాడు. అతనికి శక్తి ఉపాసకురాలు కాళీ అంశలో పుట్టినటువంటి ఒక అమ్మాయి పేరు పూర్ణ, ఇంకొక అమ్మాయి పేరు పుష్కల. వీరిద్దరినీ వివాహం చేసుకున్నట్లు వారికి సత్యవ్రతుడు పుట్టినట్లు దేవలోకపు గాథ. ఆ విధంగా స్వామికి దేవలోకంలో పుట్టడానికి, ఒక కైలాసంలో పెరగడానికి కలిగిన పూర్వజన్మ విశేషం ఇది. నాన్న నువ్వు అడిగిన మొదటి ప్రశ్నకి సమాధానం. దీన్ని బట్టి మనకు రాబోయే కథల్లో అటువంటి కైలాసంలో పెరిగినటువంటి ఈ యొక్క ధర్మశాస్త్ర, ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆ స్వామి మణులతో ప్రకాశించేటువంటి ప్రకాశవంతమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఈశ్వర తేజస్సు, శివ విష్ణువు యొక్క తేజస్సుతో హరిహరుడుగా, ఆత్మజుడు అంటే కుమారుడు, ఆత్మలో కుమారుడికి ఆత్మజుడు, పుత్రానాం ఆత్మమానాసి అని ఒక వేదవాక్యం. ఈ యొక్క ఆత్మలోంచే కుమారుడు ఆత్మజుడిని పెడతారు. ఈ పుత్రానాం ఆత్మమాన. అందువల్ల ఆ విధంగా హరిహరాత్మజుడుగా జన్మించడానికి కలిగిన ఒక పూర్వజన్మ విశేషం బంగారు. ఇది మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం. స్వస్తి.